సార్, మీరు లాస్ట్ ప్రీవియస్ చూసుకున్నట్లయితే అఖండ మూవీ రిలీజ్ అయినప్పుడు, సో అఖండ మూవీ రిలీజ్ అయ్యే టైమింగ్ ఎలా ఉంది, అలాగే ఆ సినిమా ఎంత హిట్ అవుతుంది, బాలయ్య బాబు గారి జాతకం ఏ విధంగా ఉందో ప్రీవియస్ వీడియోస్లో మీరు చెప్పారు. బట్ ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే akhadan2 cinema అనేది మనకి December 5th release అవబోతుంది కాబట్టి మరి ఇప్పుడు బాలయ్య బాబు గారి జాతకం ఏ విధంగా ఉండబోతుంది అంటారు?
ముఖ్యంగా బాలయ్య బాబు పుట్టింది 1960 సంవత్సరము జూన్ 10వ తారీఖు. ఆ టైంలో మూలా నక్షత్రం 1వ పాదంలో పుట్టారు. ఆయన లగ్నం మిథున లగ్నం, రాశి ధనుస్సు రాశి.
ఓకే.
కాబట్టి ఆయన జాతకంలో ఓవరాల్గా చూసుకుంటే లగ్నంలో బుధుడు, బుధుడికి అది స్వస్థానం, అంటే లగ్నంలో బుధుడు అంటే కేంద్ర స్థానం కూడా అవుతుంది కాబట్టి అది మంచి యోగం అని చెప్పాలి. దాన్ని భద్ర మహాపురుష యోగం అంటారు, భద్రయోగం అని కూడా అంటారు. అక్కడి నుంచి సప్తమ స్థానాన్ని చూసుకుంటే సప్తమంలో గురువు కేంద్రంలో ఉన్నాడు, స్వస్థానంలో ఉన్నాడు. చంద్రుడితో ఉండటం వల్ల గజకేసరి యోగంగా కూడా మారింది బాలయ్యబాబు జాతకంలో.
ఓకే, బాలయ్య బాబు గారి జాతకం.
అంటే భద్ర మహాపురుష యోగము, గజకేసరి యోగం ఉంది. గురువు కేంద్రంలో ఉండటం, స్వస్థానంలో ఉండటం వల్ల హంస మహాపురుష యోగం కూడా అంటారు. అంటే పంచమహాపురుష యోగాల్లో భద్రయోగం ఉంటుంది, హంస మహాపురుష యోగం ఉంటుంది. అంటే పంచమహాపురుష యోగాల్లో 2 యోగాలు కూడా బాలయ్య జాతకంలో ఉన్నాయి అని చెప్పడం నా ఉద్దేశం.
ఓకే.
ఇప్పుడు జాతకం చూసుకుంటే ఆయన జాతకంలో ఈ సినిమా రంగానికి ఎలా వచ్చారు ఏంటి అవన్నీ అందరికీ తెలిసిందే కాబట్టి నేను ఆయన జోలికి పోవట్లేదు. నేను అప్పుడు చెప్పిందంటే బాలయ్య జాతకంలో ఈ యోగాలు ఉన్నాయి, దీంతోపాటు అఖండ సామ్రాజ్య యోగం కూడా బాలయ్య జాతకంలో ఉంది అని చెప్పిన మాట వాస్తవమే. అఖండ టైంలో వచ్చింది కాబట్టి అఖండ సామ్రాజ్య యోగం, అసలు అఖండ సామ్రాజ్య యోగం అనేది ఒకటి ఉందా అని కూడా అన్నవాళ్ళు ఉన్నారు.
అవును సార్.
అంటే యోగాలు చాలా ఉంటాయి, దాదాపు బోల్డు బోల్డు యోగాలు ఉంటాయి. దాంట్లో పంచమహాపురుష యోగాల్లో 5 యోగాలు పంచమహాపురుష యోగాలు అంటారు. దాంట్లో రుచిక యోగం వస్తుంది, బాలయ్య మహాపురుష యోగం వస్తుంది, ఇలా రకరకాల యోగాలు ఉంటాయి. పర్టికులర్గా బాలయ్య బాబు జాతకం తీసుకుంటే ఈ యోగాలు మనం ప్రధానంగా ప్రస్తావించాల్సిన అవసరం అయితే ఉంది.